సంస్కరణలు తప్పనిసరి. ఈ దేశం బాగుపడాలంటే ఇలాంటి సంస్కరణలు కావాలని. ఇక్కడ ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టవు, ఉండే ఆస్తులని తగలబెట్టారు. ఇప్పుడు మెడికల్ కాలేజీ కట్టి ఉద్ధరిస్తానంటారు. ఎవరిని మోసం చేస్తారు మీరు? ఆ మెడికల్ కాలేజీలో ఏంటి, ఈరోజు మనం తీసుకున్న పాలసీలో ఎవరికీ నష్టం లేదు. ఆ రోజు మీరు మెడికల్ కాలేజీలు పెట్టి అందులో కూడా ఫీజు ఛార్జ్ చేసే పరిస్థితికి వచ్చారు. పేమెంట్ పేమెంట్ కోటా పెట్టేశారు,
గవర్నమెంట్లో మేనేజ్మెంట్.
గవర్నమెంట్లో మేనేజ్మెంట్ అన్నారు. ఈరోజు నేను చేసేది ఏంటి? అదే పీపీపీకి ఇస్తే ఇంకా సమర్థవంతంగా సేవలు ఉంటాయి, అన్ని సీట్లు ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది. పీపీపీ అంటే ఏంటి? ఈరోజు మీరు చూస్తారు దేశ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈరోజు హైవే ఉంది, హైవే పీపీపీ కింద ఇచ్చాం. వాళ్ళకి ఇవ్వాలి ఆ ప్రాజెక్టు, వాళ్ళు రన్ చేస్తారు. రన్ చేసిన తర్వాత ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఆపరేట్ చేసి తిరిగి ఆస్తి గవర్నమెంట్కి ఇస్తారు. గవర్నమెంట్ is the owner. అల్టిమేట్గా ఆస్తి మనకే వస్తుంది. ఇప్పుడు నా పేరులోని జేగురుపాడు పవర్ ప్రాజెక్ట్ జీవీకి ఇచ్చాం, కన్స్ట్రక్షన్ అయింది, ఆపరేషన్ అయింది, ఆయనకి ఇచ్చిన కన్సెషన్ పీరియడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ ప్రాజెక్ట్ మనకు అప్పచెప్పాడు డెట్ ఫ్రీ. ఇప్పుడు మనం రన్ చేసుకుంటున్నాం దాన్ని. అలాంటి ఇది కూడా ఏదో నేను ఉద్ధరించేస్తానని మాట్లాడే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. ఒకే మాట చెప్తున్నా, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఏ నిర్ణయం తీసుకున్నా దూరదృష్టితో ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకున్నాం. వీళ్ళు చెప్పింది కానీ నేను భయపడి ఆ రోజు నిర్ణయం తీసుకొనింటే ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ పెట్టేవాడిని కాదు. ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టకపోతే తెలుగు జాతి ప్రపంచం మొత్తం పోయేది కాదు. ఈరోజు ప్రపంచం మొత్తం పోవడం కాకుండా అన్ని దేశాల్లో తెలుగు జాతి number one per capita income సాధించారంటే అది ధైర్యంగా ముందుకు పోయాం కాబట్టి సాధ్యమైంది. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో అడ్డం పడితే లేకపోతే ఇంకోటి చేస్తే మంచిని నిలిపేస్తాం అనుకుంటే నేను ఏది చూపించాను మీకు. పట్టిసీమ నిలుపుంటే ఏమైంది? పదేళ్ళు పన్నెండేళ్ళు ఎంత లాభం వచ్చింది? దానికి పెట్టిన పెట్టుబడి కంటే నలభై యాభై రెట్లు ఆదాయం వచ్చింది. రాయలసీమ రూపురేఖలు మారాయి. గొల్లపల్లికి నీళ్లు వచ్చాయంటే ఏ విధంగా వచ్చాయి? రిజర్వాయర్ కట్టామంటే ఏ విధంగా కట్టాం? అక్కడ నీళ్లు వచ్చాయి కాబట్టి కియా మోటార్ వచ్చింది. కియా మోటార్ వచ్చింది కాబట్టి ఆ రోడ్ల మీరు పోతే ఇది అనంతపురాన్ని చూసి ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క దూరదృష్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే అధ్యక్ష, ఇవన్నీ కూడా నీళ్లుంటే ఏదైనా సాధ్యం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక పక్కన ఈరోజు ఇంకా కూడా కొంచెం ఇన్నోవేటివ్గా ముందుకెళ్ళి ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాజెక్టులు పూర్తి చేయడం కోసం ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఎక్కడికక్కడ ఏమేం చేయాలి, మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ అన్నీ కూడా ఫిలప్ చేయడానికి, రెనోవేట్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ తీసుకుంటున్నాం. గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయడానికి మీకు ఇంత మునిపే చెప్పాను. కొన్ని అవసరమైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టడమే కాకుండా ఆ నీళ్ళన్నీ కూడా అక్కడ పొలాలకు ఉపయోగించుకున్నట్టుగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు ఒకసారి చూస్తే నాకు చైనాను చూసినప్పుడు అసూయ ఉండేది. వాళ్ళు మైక్రో ఇరిగేషన్ ప్రారంభించారు. కొన్ని లక్షల ఎకరాల్లో మైక్రో ఇరిగేషన్ పెట్టుకుంటూ పోయారు. ఆ రోజు నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు నేను ఆయన రిక్వెస్ట్ చేస్తే, ఇవన్నీ సాధ్యమా ఏదో అడుగుతున్నారు మీరంటే, కాదు సార్ చేయాలంటే ఫైనల్గా నా నేను ఒక్కడిని సింగ్ వన్ మ్యాన్ కమిషన్గా మైక్రో ఇరిగేషన్ రిపోర్ట్ ఇమ్మని వేశారు. నేను ఆ రోజు ఇజ్రాయెల్ ప్రపంచం అంతా స్టడీ చేసి నేను ఒక రిపోర్ట్ ఇచ్చాను. ఆ రిపోర్ట్ని ఆమోదించారు మైక్రో ఇరిగేషన్ డెవలప్మెంట్ కింద. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో ఈరోజు మైక్రో ఇరిగేషన్ వచ్చిందంటే ఆ రిపోర్ట్ ఆధారంగా వచ్చింది. నూటికి తొంభై శాతం సబ్సిడీ ఇచ్చాం. చిన్న పెద్ద రైతులందరికీ పది ఎకరాల వరకు ఇచ్చాం. ఈరోజు బ్రహ్మాండంగా గేమ్ చేంజర్గా తయారైంది. దేశంలో అత్యధికంగా మైక్రో ఇరిగేషన్ ఉండే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన తర్వాత గుజరాత్ రాష్ట్రం. ఇవన్నీ చేసాం అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష ఈ సంవత్సరం గోదావరి కృష్ణ చాలా ఉధృతంగా వస్తున్నాయి. ఇంకా ఇప్పటి వరకు గోదావరిలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు టీఎంసీ నీళ్లు సముద్రంలో పోయినాయి. ఈరోజు వచ్చే నీళ్లు ఐదు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది. ఐదు లక్షలంటే యాభై టీఎంసీ నీళ్లు. ఇంకొక పక్క కృష్ణ రెండు ఎనిమిది వందల నలభై ఎనిమిది టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అదే సమయంలో ఈరోజు రెండు లక్షల నలభై నాలుగు వేలు అంటే ఇరవై నాలుగు పాయింట్ నాలుగు టీఎంసీ నీళ్లు రోజుకు వస్తున్నాయి, సముద్రంలోకి పోతున్నాయి. ఇప్పటి వరకు సముద్రంలో పోయిన నీళ్ల దిశ మూడు వేల ఏడు వందల ముప్పై రెండు టీఎంసీ నీళ్లు ఇప్పటికి సముద్రంలో పోయినాయి. ఇంకా సీజన్ ఉంది. ఒక్క గోదావరి ఈ సంవత్సరం ఐదు వేల టీఎంసీ పైన సముద్రంలో పోతున్నాయి అధ్యక్ష. నేను అందుకే చెప్పింది అధ్యక్ష, ఒక చిన్న విషయం, రెండు టీఎంసీ రెండు వందల నీళ్లు, రెండు వందల టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి పోలవరం నుంచి బనకచర్లకు తీసుకుపోతే బ్రహ్మాండంగా రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. వర్షాలు పడినప్పుడు నీళ్లు వస్తాయి. కరువు రోజుల్లో కూడా ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా చేయాలనే ఉద్దేశంతో నేను ఆ ప్రపోజల్స్ పెట్టాను. కేంద్రం కూడా ఆ రోజు ఒప్పుకున్నారు. అది జరిగితే అధ్యక్ష, ఒకప్పుడు నేను ముందే చెప్పాను మీకు, ఎప్పుడో కల, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ దేశం గంగా కావేరి రెండు నదులు అనుసంధానం చేసి అన్ని రాష్ట్రాల్లో నదులు అనుసంధానం చేసిన రోజున ప్రపంచానికే మనం ఆహారోత్పత్తులు ఉత్పత్తి చేసి సరఫరా చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా అధ్యక్ష, ఈరోజు మీరు ఇది చూశారు. ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఒక విషయం కోరుతున్నా. అన్నమయ్య జిల్లా ఇరవై మీటర్ల కంటే తొంభై ఎనిమిది గ్రామాల్లో కింద నీళ్లున్నాయి. దానికంటే కూడా ఫస్ట్ వచ్చి ఏలూరు జిల్లా అధ్యక్ష, రెండు వందల రెండు గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే నీళ్లు ఎక్కువ లోపల ఉన్నాయి. అది మీ బాధ్యత గుర్తుపెట్టుకోండి. ప్లానింగ్ బోర్డు చైర్మన్గా మీరు చూస్తే మీకు తెలియదు అనుకుంటూ మనం అనుకుంటాం. దానికి కారణం పామాయిల్ ఎక్కువ ఉంది, కానీ వాటర్ కన్జర్వేషన్ తక్కువ ఉంది. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని అది మనం చేయాల్సిన అవసరం ఉంది. రెండోది ప్రకాశం జిల్లా నూట ఎనభై తొమ్మిది గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే లోపల నీళ్లున్నాయి. మూడోది చిత్తూరు నూట యాభై ఎనిమిది గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే ఎక్కువ ఉన్నాయి. నాలుగోది అన్నమయ్య. ఇంకా మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా మీరు చూస్తే ఒక విధంగా చెప్పాలంటే నేను గర్వపడుతున్నా, కర్నూలు ఇరవై మూడు గ్రామాల్లో, నంద్యాల నలభై గ్రామాల్లో, ఇంకొక పక్కన కడప కూడా బెటర్గా ఉంది. తిరుపతి మూడు గ్రామాల్లోనే ఉంది, కడప కూడా నలభై గ్రామాల్లో ఉంది. కాబట్టి సత్యసాయి జిల్లాలో నలభై రెండు గ్రామాల్లో ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రతి ఒక్క నియోజకవర్గంలో గ్రౌండ్ వాటర్ మీకు ఇస్తాం. ఏ ఏ గ్రామం కూడా చెప్తాం, దాన్ని ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మ్యాపింగ్ ఇస్తాం. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, మనం అందరం టాప్ టెన్ ప్రిన్సిపల్స్లో వాటర్ is one. ఇప్పుడు పై నుంచి మీరు చూస్తున్నారు, ఒకసారి చూస్తే పైకి పని.